కార్తీక మాసంలో ఇలా ఉసిరిక దీపాలు పెడదామా? శివకేశవుల సన్నిధిని భక్తితో నింపే ఈ karthikamasam లో ఉసిరిక దీపం అత్యంత శుభప్రదమైనది. ఈ ఉసిరికాయలని అమృతఫలమని కూడా అంటాము. ఇలా ఉసిరిక దీపాలు వెలిగించడం ద్వారా ఇంట్లో గట్టుకాలాన్ని తొలగిస్తుందట. అంటే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుందన్నమాట. నేను ఇలా శంకు చక్ర గోవిందనామాలు దీపాలు వెలిగించాను. మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపించింది. చిన్నప్పుడు అక్క వేకుజామునే కోనేటి స్నానానికి తీసుకెళ్ళినప్పుడు ఒక ఉసిరికాయని పూర్తిగా దంచి ముఖానికి పట్టించి మునక వేయమనేవారు. ఆ తర్వాత ఉసిరిక దీపాలు వెలిగించి అరటి జోరులో పెట్టి కోనేటిలో వదిలేవాళ్ళం. తెలిసి తెలియని వయసు నుండి అక్క మాకు నేర్పించిన ప్రతి పూజని ఇప్పుడు చేసుకోగలుగుతున్నాను. నా చుట్టూ ఉన్న వాతావరణం ప్రశాంతంగా చేసుకోవటం నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. ఇలా వెలిగించిన ఉసిరికి దీపాలు ఘనమయ్యాక వాటిని నిలువ పచ్చడి ఎలా పెట్టుకోవాలో రాబోయే వీడియోలో చూద్దాం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం Maiee Creationsని ఫాలో అవ్వండి.